నమస్కారం. PuliKannu WidEye ఛానల్లోకి మిత్రులందరికీ స్వాగతం. పోతన పద్య మాధుర్యం ఈ క్రమంలో ఆరో సంచికలోకి వచ్చాం మనం. ఈ సంచికలో నేను శివుడు హాలాహల భక్షణం చేసిన ఘట్టాన్ని గురించి మాట్లాడతాను. పోతన భాగవతం అనగానే మనకు చాలామంది పోతన భాగవతాన్ని ప్రేమించేవాళ్ళు కొన్ని ఘట్టాలను చాలా విశేషించి చదువుతారు. అందులో గజేంద్ర మోక్షం ఘట్టం ఒకటి, వామనావతార ఘట్టం ఒకటి, నరకాసుర వధ ఒకటి, ఇలాంటివి ప్రఖ్యాతమైనటువంటి వాటిని చాలా ప్రేమతో చదువుతారు. నేను కూడా అప్పుడప్పుడు ఏదైనా మంచి కవిత్వాన్ని ఆనందించాలనుకున్నప్పుడు నరకాసుర వధ కానీ, వామనావతార ఘట్టం కానీ, శ్రీకృష్ణుని బాల క్రీడలు కానీ వీటిని నేను చదువుతూ ఉంటాను. అయితే చాలామంది ఒక ముఖ్యమైన ఘట్టాన్ని అంత ఎక్కువగా వీటంత విస్తృతంగా చదవరు. అదేంటంటే శివుడు హాలాహలాన్ని భక్షించినటువంటి ఘట్టం. అందులో చాలా మంచి పద్యాలు ఉన్నాయి. పద్యాల సంగతి అట్లా ఉంచి దాంట్లో కొంత సాంకేతికతను, కొంత ఆధునికతను ప్రవేశపెట్టాడు పోతన గారు. సముద్ర మథనం జరుగుతూ ఉంటుంది. ఒక పక్క దేవతలు, ఒక పక్క అసురులు. వాళ్ళు సముద్రాన్ని చిలికారు. చిలికిన తర్వాత ముందు విషం పుట్టింది. విషం పుట్టి లోకాలనంతా దహించేటటువంటి పరిస్థితి వచ్చింది. అంటే ఇక్కడ సింబాలిక్గా మనం గ్రహించాల్సింది ఏంటంటే, ప్రజలందరికీ మేలు కలిగేలాగా ఒక పని ఏదైనా మొదలుపెట్టినప్పుడు దాంట్లో కొన్ని అవాంతరాలు వస్తాయి. ఆ అవాంతరాలను, ఆ అనూహ్యంగా వచ్చినటువంటి ఆపదలను దాటి ముందుకు వెళ్ళిపోతే ఆ తర్వాత ప్రపంచానికి అంతటికీ మేలు జరిగేటటువంటి విషయాలు జరుగుతూ ఉంటాయి. అలాంటప్పుడు ఈ సముద్ర మథనం జరిగేటప్పుడు ముందు విషం పుట్టింది. విషం పుట్టి అందరికి, అంటే విశ్వంలో ఉన్న వాళ్ళందరికీ ప్రమాదకరంగా తయారైంది. దాని నుంచి ప్రజలను కాపాడాలి, సృష్టిని కాపాడాలి. అందుకని అప్పుడు ఆ ప్రయత్నం చేస్తున్నటువంటి దేవతలందరూ కూడా వాళ్ళకి పెద్ద దిక్కుగా ఉన్నటువంటి విష్ణుమూర్తి దగ్గరికి, బ్రహ్మ దగ్గరికి వెళ్ళారు. ఇలా వచ్చిందంటే మీరు ఏం చేస్తారు, మనం ఏం చేద్దామని అంటారు. అంటే అప్పుడు వాళ్ళు అంటారు కదా, ఇది శివుడు వల్లనే అవుతుంది, ఆయన కలవండి అంటారు. అప్పుడు దేవతలు శివుడి దగ్గరికి వచ్చి శివుణ్ణి ప్రార్థిస్తారు. శివుడిని ప్రార్థించే వెనక, అయ్యా ఇట్లాంటి ప్రమాదం జరిగింది, మీరు వచ్చి కాపాడండి, విషాన్ని దాన్ని దూరం చేయండి అని చెప్పి అడగాలి కదా. అలా కాకుండా శివుడి మీద శివుణ్ణి కీర్తిస్తూ చాలా పద్యాలు, ఒక 30 పద్యాల దాకా దాదాపు పద్య గద్యాలు అందులో మనకు వచ్చినాయి. అవి అలా కీర్తించిన తర్వాత శివుడు అంగీకరిస్తాడు. శివుడు అంగీకరించడమే కాదు, ఆయన సతీమణి శ్రీమతి పార్వతి కూడా అంగీకరించాలి. అంగీకరించినప్పుడే తన భర్తకు ప్రమాదం జరుగుతుంది, ప్రమాదంలోకి వెళతాడు అనుకున్నప్పుడు భార్య ఎందుకు అంగీకరిస్తుంది? అంగీకరించదు. కానీ ఇక్కడ శివుడు ఆమెను మెచ్చుకునేటట్టుగా చెప్తాడు. అక్కడ ముందు చెప్తాడు, ముందు చెప్పి తన శ్రీమతితో ఏమంటాడంటే, ఇలాంటి ప్రపంచం అందరికీ ప్రమాదం కలిగేటటువంటి పరిస్థితి వచ్చినప్పుడు ప్రభు అయినటువంటి వాళ్ళు, మనలాంటి వాళ్ళు కాపాడాలి, యోగులైనటువంటి వాళ్ళు కాపాడాలి. కాపాడినప్పుడే అది మనకి సరిపోయేటటువంటి లక్షణం వద్దని చెప్పి చాలా వివరంగా శ్రీమతికి చెప్తాడు. అప్పుడు ఆమె అంగీకరిస్తుంది. ఈ పద్యాలని వర్ణించినటువంటి తీరు, అట్లాగే లౌకికమైనటువంటి ఒక పరులకు మేలు చేయటానికి ఎట్లా చేయాలన్నది కొన్ని పద్యాలు చెప్తాడు. ఆ పద్యాలు కొన్ని చూద్దాం, చాలా బాగుంటాయి. మొట్టమొదటి పద్యం ఏంటంటే శివుడు పార్వతితో చెప్తుంటాడు. ఏం చెప్తుంటాడు చూడండి. కంటే జగముల దుఃఖము వింటే జలజనిత విషము వేడిమి ప్రభువై ఒంటకు ఆర్తుల ఆపద గెంటింపగా ఫలముగాదే కీర్తి మృగాక్షి. పార్వతిని మృగాక్షి అన్నాడు. ఒక్కొక్క పద్యంలో ఒక్కో సంబోధన చెప్తాడు చూడండి. జగముల దుఃఖము విన్నప్పుడు జలములో పుట్టినటువంటి విషాన్ని, వేడిమిని ప్రభువై ఉంటకు, మనం ప్రభువులమై ఉన్నందువల్ల ఆర్తుల ఆపద గెంటింపగా ఫలము కాదే. ఆర్తులైనటువంటి వాళ్ళ ఆపదలను గెంటించాలి, తొలగించాలి. వింటే అన్నప్పుడు ప్రాసలో బిందుపూర్వక టకారం వచ్చింది కాబట్టి ఇక్కడ ఏమంటాడు, గెంటింపక వల్ల ఫలము కాదే కీర్తి, దానికి ఫలంగా ఏమొస్తుంది, కీర్తి వస్తుంది అంటాడు. ప్రాణేచ్ఛ వచ్చి చొచ్చిన ప్రాణుల రక్షింపవలయు ప్రభువులకెల్లన్ ప్రాణులకు, ప్రభువులందరూ కూడా ప్రాణులు రక్షించాలి. ప్రాణులకిత్తురు సాధులు ప్రాణంబులు నిమిష భంగురములమున మగువ. మళ్ళీ పార్వతిని మగువ అన్నాడు. ఓ మగువ, సాధులైనటువంటి వాళ్ళు ప్రజల కోసం ప్రాణాలని ఇది నిమిష భంగురములు అని చెప్పి ఆ ఆలోచనతో ఇచ్చేస్తారు కదా అంటాడు. ఆ తర్వాత ఏం చెప్తాడు, ఇది చాలా అందరికీ పనికొచ్చే, అన్ని కాలాల్లో అందరికీ పనికొచ్చేలాగా ఉన్న పద్యం ఇది. ఏమంటాడు చూడండి. పరహితము చేయునెవ్వడు పరమహితుండగును భూత పంచకమునకు పరహితమే పరమధర్మము పరహితునకు ఎదురులేదు పర్వేందుముఖి. పార్వతిని పర్వేందుముఖి అన్నాడు. ఏమంటాడు, పరహితము ఎవరైతే చేస్తాడో పరమహితుండగును భూత పంచకమునకును, ఈ భూతకం పంచకానికి అంటే పంచభూతములందరికీ కూడా పరమహితుడవుతాడట, పరులకు మేలు చేసేటటువంటి వాడు. పరహితునకు ఎదురు లేదు పర్వేందుముఖి. పర్వేందుముఖి అని మాట అన్నాడు. అంటే పరిపూర్ణమైనటువంటి చంద్రుడిలాగా ముఖం కలిగిన దాన అని అంటాడనమాట. ఇంకో మాట ఏమంటాడు చూడండి. హరిమదిని ఆనందించిన హరిణాక్షి జగములెల్లా ఆనందించును, హరియును జగములు మెచ్చగా గరళము వారించు టొప్పు కమలదలాక్షి. హరి సంతోషపడేటట్లుగా మనం ఏదైనా చేస్తే ఓ హరిణాక్షి జగములు అంతా కూడా ఆనందిస్తాయట. అంటే విష్ణుమూర్తి ఆనందించేలాగా మనం ఏం పని చేసినా కూడా ప్రపంచం అంతా కూడా ఆనందిస్తుందట. విష్ణుమూర్తి ఆనందిస్తే ప్రపంచం అంతా ఆనందిస్తుందట. ఓ జలజాక్షి హరిణాక్షి జగములెల్లా ఆనందించును, హరియును జగములు మెచ్చగా గరళము వాళించుటొప్పు కమలదలాక్షి అంటాడు. ఓ కమలదలాక్షి, హరి మెచ్చేటట్టుగా ఈ గరళాన్ని మనం మింగాలి అని చెప్పి చెప్తాడనమాట.
శిక్షంతు హాలహలమును భక్షింతును మధుర సూక్ష ఫలరసము క్రియన్ రక్షింతు ప్రాణికోట్లను వీక్షింపము నీవు నేడు వికచాబ్జముఖి. ఓ పార్వతీ, హాలాహలాన్ని శిక్షిస్తాను. ఎట్లా? భక్షింతును మధుర సూక్ష్మ ఫలరసము క్రియన్, మధురమైన సూక్ష్మ ఫలములాగా దాన్ని నేను భక్షించేస్తాను. రక్షింతు ప్రాణికోట్లను, ప్రాణికోట్ల మొత్తాన్ని రక్షిస్తాను. వీక్షింపము నీవు నేడు వికచాబ్జముఖి. ఇక్కడ ఈ 5 పద్యాల్లో పార్వతిని ఎలా ఎలా సంబోధించాడో చూడండి, ఒకసారి గమనించండి. మొట్టమొదటి మృగాక్షి అన్నాడు, తరువాత మగువా అన్నాడు, ఆ తరువాత పర్వేందుముఖి అన్నాడు, ఆ తర్వాత హరిణాక్షి అన్నాడు, కమలదళాక్షి అన్నాడు. పోతన గారి భాషా సంపద ఎలా ఉంటుందో చెప్పాల్సిన పని ఏంటి? ఆ తర్వాత వికచాబ్జముఖి అని కూడా అన్నాడు. వీళ్ళు ఇప్పుడు పద్యంలో ఏం చెప్తాడంటే, ఓకే దేవతలందరూ కూడా మింగు మింగు ఆయన హాలాహలాన్ని సేవించు అన్నారు. కానీ పార్వతి ఎలా ఒప్పుకుంది? ఆమె తన భర్త కదా. ఇక్కడ ఒక చాలా మంచి పద్యం చెప్తాడు. ఈ పద్యం నాకు ఎప్పుడు కూడా గుర్తు. మింగెడిదియు గరళమని మేలని ప్రజకున్ మృంగుమనే సర్వమంగళ మంగళసూత్రంబునెంత మదినమ్మినదో. ఈ పద్యం వింటే మనకి పలికెడిది భాగవతమట పలికించడు విభుండు రామభద్రుండట ఆ పద్యం గుర్తొస్తుంది. మళ్ళీ చెప్తూ చూడండి. మింగెడువాడు విభుండని, మింగెడిదియు గరళమనియు మేలని ప్రజలకున్ మింగుమనే సర్వమంగళ. ఈ సర్వమంగళ పార్వతీదేవి, సర్వమంగళ పార్వతీదేవి ఆమె అంటే మింగు అని అన్నదట. ఎట్లా? మంగళసూత్రంబునంత మదినమ్మినదో, తన మంగళసూత్రాన్ని మనసులో ఎంత గట్టిగా నమ్మిందో, నా మంగళసూత్రం చాలా గట్టిది అని నమ్మబట్టే, శివునికి ఏదీ కాదు అని చెప్పి నమ్మబట్టే, ఆయనకి ప్రమాదం లేదని నమ్మబట్టే ఆ విషయాన్ని మింగుమని చెప్పిందట. ఇక్కడ ఈ పద్య రచనలో పలికెడిది భాగవతమట అనేటటువంటి పద్యాన్ని చెప్పడమే కాకుండా సర్వమంగళ గరళము మృంగుమనే గరళము సర్వమంగళ మంగళసూత్రంబునంత మదినమ్మినదు. ఇక్కడ ఒక కల్చర్కు సంబంధించి ఒక విషయం తెలుసుకోవాల్సింది ఏంటంటే, పోతన 15వ శతాబ్దం నాటివాడు, అంటే దాదాపు 600 సంవత్సరాలు. 600 సంవత్సరాల క్రితం దక్షిణ భారతదేశంలో, అందులో తెలుగు మాట్లాడే ప్రాంతంలో మంగళసూత్రము కట్టేటటువంటి సంప్రదాయం ఉన్నది అని చెప్పి ఇది రికార్డ్ అయినట్టుగా మనకు తెలుస్తున్నది. అంతేకాకుండా భాగవతంలో చాలా చోట్ల ఈ మంగళసూత్రం ప్రస్తావన వస్తుంది.
రాక్షసుల భార్యల మెడలో ఉన్న మంగళసూత్రాన్ని తెంపేవాడు అని చెప్పి కీర్తిస్తాడు. అట్లాగే దానవులకు దేవతలకు యుద్ధం జరిగినప్పుడు కూడా, ఇంద్రుడు ఓడిపోయినప్పుడు కూడా ఈ మంగళసూత్రం ప్రస్తావన వస్తుంది ఆ ఘట్టాల్లో కూడా. చాలా అంటే ఒక కల్చరల్ రికార్డ్ అనమాట ఇది. కల్చరల్ రికార్డుగా మనకు తెలుస్తుంది. అట్లా ఇక చాలా ఇందులో ఇట్లాంటి చాలా మంచి పద్యాలు ఉన్నాయి. ఆ తర్వాత తన చుట్టూను సురసంఘములు జయ జయ ధ్వానంబులన్ బొబ్బిడన్ ఘన గంభీర రవంబుతోడ శివుడు లోకద్రోహి హుం పోకు రమ్మని కెంగేల తెమల్చి కూర్చి కడిగా నంకించి జంబూ ఫలంబని సర్వంకషమున్ మహావిషము నాహారించే హేలాగతిన్. ఆయన చుట్టూతా సురసంఘాలన్నీ కూడా ఉన్నాయి. పెద్దగా అరుస్తుండగా, అంటే ఆయన జయజయధ్వానాలు చేస్తూ ఉండగా గంభీర రగవంతో విషాన్ని పోకు రమ్మని కెంగేలను తెమల్చి ఎర్రటి చిగుళ్ళలా ఉన్నటువంటి ఆ చేయితోటి ఆ విషం మొత్తాన్ని కూడా ఒక కడిగా ఒక ముద్దలాగా పట్టుకున్నాడు. అట్లా పట్టుకొని జంబూ ఫలము లాగా, అంటే ఒక నేరేడు పండును మింగినట్టు మింగేశాడట. ఆ వర్ణన అద్భుతమైనటువంటి. అప్పుడు అలా మింగినప్పుడు ఏం జరిగిందని చెప్పి ఒక వర్ణన చేస్తాడు. అది చాలా బాగుంటుంది. ఎంత బాగుంటుందంటే చూడండి, మింగిన తర్వాత ఏమైంది? మహాగరళ దహన పాన సమయంపున ఆ గరళం మింగినప్పుడు కదలంబారవు పాప పేరు లొడలన్, ఒంటి మీద ఉన్నటువంటి పాప పేర్లు అంటే నగలాగా ఉన్నటువంటి పాములు కదలవు. వడలన్ ఘర్మాంబు జాలంబు పుట్టదు, ఒంటి మీద చెమట కూడా పుట్టలేదట. నేత్రంబులు నెర్రగావు, కళ్ళు ఎర్రబడలేదట. నిజ జూటా చంద్రుడు కందడున్, తన నెత్తి మీద ఉన్నటువంటి జటాజూటం మీద ఉన్న చంద్రుడు కూడా కందలేదట. వదనాంభోజము వాడదు, ఆయన వదనాంభోజము కూడా వాడలేదట. ఆ విషము ఆహ్వానించుచో డాయుచో బదిలుండై కడుజేయుచో దిగుచుచో భక్షించుచో మృంగుచున్. ఇవన్నీ ఆయన శివుడిలో ఏమాత్రము మార్పులే రాలేదని చెప్తుంటాడు. దాన్ని చూచేటప్పుడు కానీ, దాన్ని విషాన్ని పట్టుకునేటప్పుడు కానీ, దాన్ని కడిగా దాన్ని ఒక ముద్దలాగా చేసేటప్పుడు కానీ, లోపలికి మింగేటప్పుడు కానీ ఏ సందర్భంలోనూ ఏది జరగలేదట. ఉదరము లోకంబులకును సదనంబగుటెరిగి శివుడు చెట్టుల విషాగ్నిం కుదురుకొన కంఠబిలమున పదిలంబుగా నిలిపే సూక్ష్మ ఫలరసము క్రియన్ అని ఏమంటాడు చూడండి. ఉదరము లోకంబులకు సదనమట. శివుడి ఉదరములో లోకాలన్నీ ఉన్నాయట. మామూలుగా ఏం చేస్తాం, విష్ణుమూర్తి ఉదరములో అప్పుడు అండపిండ బ్రహ్మాండాలన్నీ ఉదరంలో దాచినాడు అంటాడు కదా. ఇక్కడ పోతన గారు కూడా శివుడికి విష్ణువుకి అభేదం చెప్పే దృష్టితోటి ఈ మాట అన్నాడు. శివుడి ఉదరంలో లోకాలన్నీ ఉన్నాయని చెప్పి చెప్తాడు. అంటే శివుడికి విష్ణువుకి ఇక్కడ భేదం పాటించకపోవటం ఇక్కడ మనకి కనిపిస్తూ ఉంటుందన్నమాట. ఉదరంబు లోకములకును సదనంబగుట ఎరిగి శివుడు చెటుల విషాగ్నిం కుదురుకొన కంఠబిలమున పదిలింబుగా నిలిపాడు. కిందికి పోనీలే, కంఠబిలంలోనే ఆపేశాడట. ఎట్లా? సూక్ష్మ ఫలరసము క్రియన్, సూక్ష్మమైన ఫలరసములాగా ఆపేశాడట. హరుడు గళమునందు హాలాహలము పెట్ట కప్పుగలిగి తొడవు కరణి నొప్పే సాధు రక్షణంబు సజ్జనులకు నెన్న భూషణంబు కాదే భూవరేంద్ర. సజ్జనులైనటువంటి వాళ్లకు సాధువులను రక్షించటం అదే భూషణం కదా అని చెప్పి చాలా వివరంగా చెబుతుంటాడు. హాలాహల భక్షణ కథ హేలాగతి విన్న వ్రాయ వెలమిని పటింపన్ వ్యాళానల వృశ్చికముల పాలై చెడరెట్టి జనులు భయ విరహితులై. అయితే మరి ఈ కథ వింటే ఫలితం ఏంటనేది ఫలశ్రుతి అన్నది పురాణాలు చెప్తారు. అంటే శివుడు హాలాహలాన్ని భక్షించినటువంటి ఈ ఉపాఖ్యానం వింటే ఏం ప్రయోజనం జరుగుతుందో చెప్తాడు. ఏం ప్రయోజనం? హాలాహల భక్షణ కథ హేలాగతి విన్న వ్రాయ ఎలమిన్ పఠింపన్. ఈ కథని విన్నా కూడా, రాసినా, దాన్ని చదివినా కూడా ఏం జరుగుతుంది ఫలితం అంటే వ్యాళ అనల వృశ్చికముల పాలై చెడరు ఎట్టి జనులు. ఏ జనులు కూడా వ్యాళముల బారిన కానీ, అనలము అంటే పాముల బారిన కానీ, మంటల బారిన కానీ, వృశ్చికముల బారిన కానీ అంటే తేలు బారిన కానీ వాళ్ళ దరిచేరవు, వాళ్ళకి ఇలాంటి ఆపదలు రావు అని చెప్పి ఆయన చెప్తాడు. పోతన పద్యమాధుర్యం ఈ క్రమంలో మనము మంచి మంచి ఘట్టాలను, మంచి మంచి పద్యాలను ఇలా మనం అందరం కూడా మాట్లాడుకుందాము. ఇలా సాహిత్య, సాంస్కృతిక, సామాజిక, రాజకీయ విషయాలు మనం మాట్లాడుకోవడానికి, మిత్రులతోటి మన అభిప్రాయాలు పంచుకోవటానికి PuliKannu WidEye ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మిత్రులకు షేర్ చేయండి. నమస్తే.